హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది చెప్పడం బాగా అలవాటైపోయింది, మేము కూడా బాగున్నాం, మేము కూడా బాగున్నామని. కానీ ఏం చేస్తాం చెప్పండి, లైఫ్ అంటేనే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఇవన్నీ ఉంటాయి. కానీ అందరి లైఫ్లో ఉండాలని అయితే చెప్పను, కానీ కొంతమంది లైఫ్ మాత్రం అలానే ఉంటుందండి. అంటే మనము మంచిగానే ఉన్నా మనకి కలిసి రాదనమాట. అలానే కొంతమంది వ్యక్తుల వల్ల కూడా, అంటే ఏదైనా మన చేతుల్లో ఉందని అంటారండి, ఎవరైనా కానీ ఇదే అంటూ ఉంటారు. So welcome to my vlog Sravs beauty and home. వెన్న అండి, వెన్న తీయడం అంటే చాలా ఇష్టం అండి నాకు. వెన్న మంచిగా తీస్తాను. నన్ను ఎవరో అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్, అక్క విత్ బ్యాంగిల్స్తో వెన్న తీయండి బాగుంటుంది, అలా తీయండి, make butter vlog with bangle something అట్లా అని చెప్పి. సో నేను యాక్చువల్లీ ఏంటంటే కొంచెం గుచ్చుకుంటూ ఉంటాయని చెప్పి గోల్డ్ వేసుకుంటా, రోల్డ్ గోల్డ్ I mean మట్టి గాజులు పెద్దగా నేను వేసుకోను అనమాట. ఇవి కూడా ఇప్పుడు నేను వేసుకుంది ప్లాస్టిక్ బ్యాంగిల్స్, బట్ బాగుంటాయి చూడటానికి, అందంగా ఉంటాయి అన్నమాట. సో నేను ఎప్పుడైనా కానీ ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండాలని అయితే అనుకుంటాను. ఇప్పుడు నా ఏజ్ వచ్చేసి, నాది 1996 అండి, బర్న్ జూన్ 20 అనమాట నా బర్త్డే. సో నేను ఎలాగా అంటే ఈ ఏజ్కి నేను బాగా ఇప్పుడు ఎంత మెచ్యూరిటీగా ఆలోచిస్తానంటే, సో బాగా ఆలోచిస్తా. అలా అని చెప్పి ఓ తెలివితేటలు ఎక్కువని కాదు, నేను కూడా ఇన్నోసెంట్ అండి, నాకు అంత తెలివితేటలు అయితే లేవన్నమాట, ఇప్పటికి కూడా లేవు నిజంగా. సో అట్లాగా ఏదో విషయం చెప్దాం అనుకున్నా, ఇక్కడ వరకు వచ్చేసాను. అదే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి. బట్ అంటూ ఉంటారు కదా, మన లైఫ్ మన చేతుల్లోనే ఉంటుంది, మన లైఫ్ మన చేతుల్లోనే ఉంటుంది, మనం ఎలా ఆలోచిస్తే అలా జరిగిద్ది అని చెప్పి అంటూ ఉంటారు కదా. అది కరెక్ట్ అండి, మన లైఫ్ నిజంగా మన చేతుల్లోనే ఉంటుంది. సో ఏంటంటే మనకు ఒక భయం అన్నమాట, అమ్మో అలా చేస్తే ఏమన్నా అవుతుందేమో, ఇలా చేస్తే ఏమన్నా అవుతుందేమో అన్నది ఒక భయం. సో ఆ భయం అనేది మనం మనసులో పెట్టుకోకూడదు. కానీ ఒకటి చెప్పాలండి మీకు, ఏదైనా రాంగ్ ఉద్దేశంతో చేయాలనుకున్నది మాత్రం ఎప్పటికైనా మనకే బెడిసి కొట్టిద్ది. ఎవరు తీసుకున్న గోతుల్లో వాళ్ళే పడతారు, వాళ్ళే పడతారు అన్నది ఎప్పుడైనా మనకే జరుగుతుందండి. అది నిజంగా జరుగుతుందన్నమాట. కొంతమంది ఎన్నో అబద్ధాలు చెప్తారు. సో ఆ అబద్ధాలకి దేవుడు చూపించేస్తాడనమాట. అది మాత్రం ఖచ్చితమండి. సో కొంతమందికి ఇన్నోసెంట్, అసలు ఏం తెలియని వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. సో ఇది కూడా ఒక రీజనే. ఇంకా చాలామంది చాలా చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలుకి కొంతమంది క్లారిఫై చెయ్యండి, మీ లైఫ్లో ఏమైంది ఏంటి ఇదంతా అడుగుతున్నారండి. సో ఆ విషయం చెప్తాను, నేను షూర్గా చెప్తానండి మీతో. కొంచెం ఓపిక్గా ఉండండి. ఎందుకంటే ఈరోజు ఒక కామెంట్ చూశానండి, నిజంగా ఎంత పాజిటివ్గా పెట్టారంటే ఆ కామెంట్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ వెన్న చూడండి, నాకు ఇలాగ ఉండలు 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 తీసేయడం అంటే చాలా ఇష్టం. నిజంగా వెన్న కృష్ణుడు ఎలా తింటాడో నాకు తెలియదండి, బట్ వెన్న మాత్రం చాలా బాగుండడం అంటే తీసేటప్పుడు బాగుంటుంది. మీరు వెన్న టేస్ట్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదండి, నేను ఇప్పటికైతే టేస్ట్ అయితే చూడలేదన్నమాట. ఈరోజు వచ్చేసి నెయ్యి తయారు చేసాము అమ్మ నేను. నెక్స్ట్ ఇది బగారా రైస్కి ప్రిపరేషన్ అండి. చూడండి, మీరు కూడా నచ్చితే షూర్గా ట్రై చేయండి. bagara rice చాలా తక్కువ మేము చేసుకోవడం, అంత ఎక్కువగా అయితే చేసుకోమన్నమాట. ఇదిగోండి, మొత్తం అంతా ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. నెయ్యి అయితే యాడ్ చేయలేదండి, నెయ్యి తర్వాత ఫైనల్గా టచ్అప్ ఇద్దాంలే అని చెప్పి ఇంకా అలా ఉంచాను. తర్వాత దీంట్లో ఆనియన్స్ వేగిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా కొత్తిమీర కొంచెం అట్లట్లా అన్న తర్వాత టొమాటో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. బట్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి bagara rice, బాగా ఈజీగా చేసుకోవచ్చు. షూర్గా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. పండిన టమాటా వేసుకోండి. అమ్మ కొంచెం ఏంది ఎన్ని టమాటాలు ఉంచుకొని పచ్చి టమాటా వేసినట్టయితే నాకైతే అనిపించింది. నిన్న మా ఇంట్లో చికెన్ నెక్స్ట్ bagara rice అండి. అప్పుడప్పుడు మంచిగా చేసుకోవాలనిపించినప్పుడు చేసుకుంటాం, ఎప్పుడూ అయితే కాదులేండి, జస్ట్ అప్పుడప్పుడు మాత్రమే. ఎందుకంటే ప్రతిసారి కూడా ఏం తింటాం, నాన్ వెజ్ అంతగా తినాలని అనిపించదు కదా. సో అది నెక్స్ట్ ఇప్పుడే వేసామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఇలాంటి వంటలు చేసుకునేటప్పుడు మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తక్కువగా వేసుకోండి. అంటే తక్కువగా అంటే అప్పటికప్పుడు నూరుకున్నది యాడ్ చేసుకుంటే అంత ఎక్కువ కూడా పడదండి, బాగుంటుంది అన్నమాట, టేస్టీగా ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగనివ్వండి. వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మీరు దీంట్లో ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం యాడ్ చేస్తుంది ఇప్పుడు నేను యాడ్ చేస్తుంది బాస్మతి రైస్ అండి. బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ అంటే మీరు మీ రైస్ని ఇంతకుముందు వండుంటారు కదా, సో మీరు దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలానే యాడ్ చేస్తానండి. బాస్మతి రైస్కి నేను గంట ముందే నానబెట్టాను. సో గంట ముందు నానబెట్టిన రైస్కి అసలు మంచిగా ఉడుకుతుందండి. ఎప్పుడైనా బాస్మతి రైస్ వండుకునేటప్పుడు ముందే నానబెట్టేసుకోండి. ఈ విధంగా మంచిగా ఆ రైస్ అనేది దాంట్లోకి ఎప్పుడు యాడ్ చేసుకోవాలంటే తెరులుతూ ఉంటుంది అనమాట. పైన ఉన్న వాటర్ మనకి మంచిగా పొగలు వస్తూ ఉంటాయి, అంటే కాగినట్లు పొగలు వస్తూ ఉంటాయి. సో అలా పొగలు వచ్చిన తర్వాత మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది రైస్. రైస్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలితిప్పుకొని ఉప్పు కూడా చూసుకొని ఇంకా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే సరిపోతుందండి, మంచిగా అయిపోతుందన్నమాట. సో ఇక్కడ నేను తీసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. దీనిపైన లాస్ట్న కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. అంటే స్టవ్ కట్టేసిన తర్వాత లాస్ట్న నెయ్యి యాడ్ చేసుకోండి, అంతే. అంతకు మించి అయితే ఏం అవసరం లేదండి. చూసారా, భలే వస్తుందండి, చాలా పొడిపొడిలాడుతూ వచ్చింది. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. గెరిటతో తిప్పుతుంది అమ్మ, నెయ్యి కొంచెం గట్టిగా ఉంది కదా, పడట్లేదు అనమాట. సో కొంచెం అలా తిప్పితే మంచిగా నీట్గా అసలుకి పలుకులు పలుకులుగా వస్తుందండి రైస్. సో షూర్గా మీరైతే ట్రై చేయండి, అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. bagara rice అని, పులావ్ అని, సంథింగ్ అట్లాగా, తెలంగాణ స్టైల్ bagara rice అని అట్లా అట్లా అంటూ ఉంటారు చాలామంది. సో అంటే ఇది మన సైడ్ వచ్చి, మా సైడ్ వచ్చేసి మాది ఒంగోలు కదా, అక్కడ పులావ్ అని అంటారు అనమాట. పులావ్, బిర్యానీ సంథింగ్ అలా అంటారు. సో మీరు ఎలా అన్నా అవనివ్వండి, బట్ ఒకసారి ప్రాసెస్ మాత్రం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. సో ఇంకా తర్వాత నాకు కొంచెం ఈవినింగ్ నాకు కొంచెం బయట పని ఉందని చెప్పి వెళ్తున్నానండి. ఏంటంటే ఇంకా ఈ మధ్యకాలంలో అన్నీ ప్రతి ఒక్కటి గ్యాస్ కంపెనీకి వెళ్ళడం, అన్ని చోట్లకి వెళ్ళడం మొత్తం నేనే అన్నమాట. తను ఉంటే తను తీసుకెళ్తాడు కరెక్టే, బట్ లేరు కాబట్టి ఇంకా నేనే వెళ్ళాలి. కొన్ని పరిస్థితులు ఎలా వస్తాయంటే చెప్పాను కదండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పి, కనీసం ఇంట్లో వాళ్ళ మీద కూడా డిపెండ్ అవ్వకూడదు. అయ్యాము అంటే సడన్లీ సమ్ ఏదో ఒకటి సిచ్యువేషన్స్ వస్తే మనమే ఇబ్బంది పడాలి. ఇప్పుడు ఇలా నాకు వెళ్ళడం కూడా అంటే నేను ఎప్పుడు ఇండిపెండెంట్గానే ఉంటాను, బట్ బయటికి వెళ్ళి అవి కొనడం ఇవి కొనడం అయితే చాలా తక్కువ. ఫ్యామిలీ మొత్తం వెళ్ళే వాళ్ళం కానీ, సో ఇట్లాగా ఇప్పుడే ఒంటరిగా అలోన్గా వెళ్ళడం అయితే ఇప్పుడే అండి. సో ఏంటంటే చాలామంది హోప్స్ పెట్టుకొని అడుగుతున్నారనమాట కలిసిపోండి. ఇంకా కలవడం అయితే కష్టమే అండి, మీరు ఆ హోప్స్ అన్నీ కూడా ఏం పెట్టుకోవద్దు దయచేసి. సో ఏందంటే నేను చెప్పాను ఇందాక చెప్పాను కదా! కామెంట్ నిజంగా ఆమె చాలా మెచ్యూర్డ్‌గా మాట్లాడిందండి. చాలామంది అన్నారు పిల్లల కోసం కలిసిపోండి అది ఇది అని చెప్పి మంచిగానే చెప్పారు. అంటే నేనేదో తప్పు పట్టట్లేదండి. నా గురించి కూడా తెలుసు చాలామందికి. నేను ఎలాగుంటాను, ఎలా చేస్తాను, ఫ్యామిలీని ఎలా చూసుకుంటాను, ఇదంతా కూడా తెలుసు అన్నమాట. తెలిసి నాకు చెప్తున్నారు సజెషన్స్. నాకు ఇన్స్టాలో కూడా చెప్తున్నారు. కానీ ఎవరి లైఫ్ ఎంత పెయిన్ ఉందనేది ఎవరు చూడరు. సో వాళ్ళు పైకి నవ్వుతున్నా కానీ లోపల చాలా విధాలుగా సఫర్ అవుతూ ఉంటారండి. అది నేనేంటంటే ముఖ్యంగా చెప్పుకోను. నా లైఫ్లో చాలా ఉన్నాయండి. నేను ఇంతవరకు ఏమీ చెప్పలేదు మీకు. నా వీడియోస్ చేసుకోవడం అంతే, ఫ్యామిలీ ఇదే నాకు ఉండేదన్నమాట అంతే. అంతకు మించి అయితే ఏమీ నేను చెప్పేదాన్ని కాదు. సో ఏది ఎన్నున్నా ఏం జరిగినా మీరు మళ్ళీ హోప్స్ అలాంటివి ఏం పెట్టుకోవద్దు, మేము కలుస్తాం అలాంటివి ఏం పెట్టుకోవద్దు దయచేసి. మంచిగా వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. బాగా కష్టపడతాను. మీ అందరికి కూడా తెలుసు నేను ఎలాగా ఏంటి కిడ్స్ ఇదంతా. సో మంచిగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. బట్ ఒకటే చెప్తాను, లైఫ్లో ఎప్పుడైనా ఎన్ని అయినా వచ్చినా కానీ చిరునవ్వు మాత్రం పోనివ్వకండి. హెల్తీగా ఉండండి. హెల్త్ బాగాలేకపోతే ఎవ్వరూ చూసుకోరండి. ఆఖరికి కన్న తల్లి కూడా చూసుకోవడం చాలా కష్టం అన్నమాట. సో మీ హెల్త్ మీరే కాపాడుకోవాలి. హెల్త్ కనుక బాగాలేదు అంటే అసలుకి ఇంకా మనం ఏం చేయలేమండి లైఫ్లో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.